ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సంధ్యా సమయం అంటేనే సూర్యుడు అస్తమించే సమయం. సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్య సమయాన్ని సంధ్యా సమయం అంటారు. సిరి సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవి కటాక్షం మనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటాం. అయితే అనుకోకుండా సాయంకాలం సమయంలో తెలియక చేసే కొన్ని పనులు వల్ల మీ ఇంటికి డబ్బు కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి సాయంత్రం సమయంలో ఏ పనులు చేస్తే దురదృష్టం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాయంత్రం సమయంలో మన భూమిపైన తదాస్తు దేవతలు అలాగే లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన సమయంలో కొన్ని తప్పులను చేయటం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇక సాయంత్రం ఐదు దాటిన తర్వాత మీ ఇంటికి ఉప్పు తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం దరిద్రాన్ని మీ ఇంటికి తెచ్చుకున్నట్టే. సాయంత్రం ఐదు దాటితే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఎట్టి పరిస్థితిలోనూ ఇంటికి తెచ్చుకోరాదు. ఎందుకంటే ఇవి శనికి సంబంధించినవి. కాబట్టి సాయంత్రం సమయంలో ఈ వస్తువులు కొనుగోలు చేస్తే ఈ వస్తువులతో పాటు శని కూడా మీ వెంటే వస్తుంది. ఇక సాయంత్రం సమయంలో పెరుగు, ఊరగాయలు, మిరప పొడిని ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఇక చాలామంది సాయంత్రం సమయంలో పూజలు చేస్తారు. అయితే సాయంత్రం చేసే పూజలో మాత్రం గంటను ఉపయోగించకూడదు. అలాగే సాయంత్రం చేసే పూజలో మూడు వత్తులతో దీపం వెలిగించాలి. వాస్తు శాస్త్రం ప్రకారం సాయంత్రం ఐదు దాటిన తర్వాత డబ్బులు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తెచ్చుకోకూడదు. సాయంత్రం సమయంలో డబ్బు లావాదేవీలు చేయకూడదు. సూర్యాస్తమయం తరువాత ఎవరికైనా డబ్బు ఇస్తే అది తిరిగి రాదు. కాబట్టి పొరపాటున కూడా ఎవరికీ అప్పుగా ఇవ్వద్దు. సాయంత్రం సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే శుభ్రంగా ఉంటుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే సాయంత్రం ఆరు దాటిన తర్వాత జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం, ఇంట్లో ఉన్న చెత్తను బయట వేయడం ఇలాంటి పనులు కూడా అస్సలు చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. మన హిందూ ధర్మంలో చెట్లను దేవుని రూపాలుగా పూజిస్తారు. కాబట్టి సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చెట్ల ఆకులు తెంపితే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈ సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటాయి. ముఖ్యంగా సంధ్యా సమయంలో తులసి మొక్కని మాత్రం అస్సలు తాకకూడదు. ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకున్నవారవుతారు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఆహారం వృధా చేస్తే అది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. సాయంత్రం చేసే పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పూజాఫలాన్ని పొందవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురుచూస్తూ ఉంటారట.
సూర్య అస్తమయం తర్వాత మీ ఇంట్లో గొడవలు జరగకూడదు. సాయంత్రం సమయంలో గొడవలు జరిగితే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. ఇక సాయంత్రం ఆరు తరువాత మీ ఇంటి తలుపులను మూసి ఉంచకూడదు. మీ ఇంటి మెయిన్ డోర్ని కాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే సాయంత్రం సమయంలో లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సాయంత్రం సమయంలో మీ మెయిన్ డోర్ మూసి ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతుంది. దీనివల్ల మీకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే సాయంత్రం ఎనిమిది దాటిన తర్వాత మాంసాహారం తినడం మానుకోవాలి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది. సాయంత్రం సమయంలో ఎవరైనా పేదవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే వాళ్లని ఖాళీ చేతులతో పంపకండి. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచిది జరుగుతుంది. ఇక చాలామంది మంచం మీద కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రాత్రి సమయంలో మాత్రం అలా మంచం మీద కూర్చుని భోజనం చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. మంచం మీద కూర్చుని భోజనం చేయడం వల్ల మీ ఇంటికి అప్పులు పెరుగుతాయి. కాబట్టి పొరపాటున కూడా మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. సాయంత్రం ఐదు దాటిందంటే ఇంట్లో ఎవరూ పడుకోకూడదు. జబ్బుపడినవారు, అలాగే పసిపిల్లలు తప్ప మిగిలిన వ్యక్తులందరూ ఈ నియమాన్ని తప్పనిసరిగా పాటించాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో ఎవరైనా నిద్రపోతే ఆ మనిషికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే అలాంటివారిని పేదరికం ముంచెత్తుతాయి. సాయంత్రం సమయంలో పాలు, అలాగే పెరుగుని పొరుగింటి వారికి దానం చేయకూడదు. పెరుగు అంటే చంద్రునికి సంకేతం, పాలు అంటే లక్ష్మీదేవి సంకేతం. కాబట్టి సాయంత్రం సమయంలో పాలు, పెరుగును దానం చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు ఖాళీ అవుతుంది. ఇంటి గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. మన ఇంటి గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన గుమ్మం మీద అస్సలు కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఎవరైనా గుమ్మం మీద కూర్చుంటే ఆ వ్యక్తి జీవితంలో ఎన్నో సమస్యలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత బట్టలను మాత్రం అస్సలు ఉతకకూడదు. ఇది మీ ఇంటికి అశుభంగా పరిగణిస్తారు. సూర్య అస్తమయం తర్వాత బట్టలు ఉతకడం, బట్టలు ఆరబెట్టడం చేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. దీని కారణంగా మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. ఇక పురుషులు అయితే సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మీ ఇంట్లో కుటుంబ సభ్యులకు అలాగే పిల్లల కోసం ఏదైనా తీసుకురావాలి. సూర్యాస్తమయం సమయంలో మాత్రం ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఇది దోషంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా సాయంత్రం ఐదు దాటిన తర్వాత మీ ఇంటిని అసలు ఉడకకూడదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. అలాంటి ఇళ్లలో డబ్బు కొరత ఏర్పడుతుంది. ఈ సమయంలో మీ ఇంటిని ఊడిస్తే ఆ ఇంట్లో సుఖసంతోషాలు ఉండవు. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్ళిపోతుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత పసుపును కూడా దానం చేయకూడదు. ఇక రాత్రి నిద్రపోయే ముందు వంటపాత్రలను, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తరువాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. అలాగే ఇంట్లో ఉన్న మహిళలు జుట్టు విరబోసుకుని నిద్రపోతారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. రాత్రి నిద్రపోయేటప్పుడు తలుపు వైపు కాళ్లు పెట్టి అస్సలు నిద్రపోకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ ఇంటి ఐశ్వర్యం తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.